హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం మల్దకల్ మండలంలో ఉన్నాము. తుర్కంబాయి తిమ్మప్ప చేను దగ్గర అయితే ఉన్నాం ప్రస్తుతము. ఇక్కడ చూడవచ్చు, వెడల్పు పొడుగు అనేది 320 ఫీట్లతో పొడుగు ఉంది షెడ్ మాత్రం. అయితే వెడల్పు వచ్చేసి 30 ఫీట్లు ఉంది. అయితే ఈ షెడ్డులో కోళ్ళు ఎన్ని పడతాయంటే 10,000 కోళ్ళు పడతాయి సామాన్యంగా. అంటే దీని లెక్కల ప్రకారం, ఈ కొలతల ప్రకారం షెడ్ వేసినారు కాబట్టి మనకి 10,000 కోళ్ళు అనేది ఈజీగా పడుతుంది. అయితే ఈ ఎండాకాలం ప్రాబ్లం అవుతుందని చెప్పేసి వీళ్ళు ఏం చేసినారు, తుర్కంబాయి తిమ్మప్ప వాళ్ళు 7,000 చిల్లర కోళ్ళు అనేది దింపించుకున్నారు. కోడి ఎంత ఫ్రీగా ఉంటే అంత మంచిగా ఉంటుంది ఎండాకాలం అనేది. దీనికి ఉంటాయి కదా మనకి ఎండలో వడదెబ్బకు తాకినట్టు కానీ డిస్టర్బెన్స్ మెయింటైన్ చేస్తే కోడి ఉన్న బాగా సైజుకి వస్తున్న ఉద్దేశంతో వీళ్ళు అనేది మనకి తక్కువ దింపించుకోవడం అయితే జరిగింది. వీళ్ళు తీసుకునే జాగ్రత్తలు ఏమేమి తీసుకుంటారు, కోడి వచ్చేసి మనకి ఎన్ని రోజులకి అమ్మడానికి సిద్ధంగా అవుతుంది, ఎన్ని కేజీలు వస్తుంది ఒక్కొక్క కోడి, తీసుకునే జాగ్రత్తలు, దీంతో పాటు ఫుడ్ ఐటమ్స్ ఏమేమి వేస్తారు వీళ్ళకి అనేది తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియో మాత్రం చివరి వరకు చూడండి, చాలా మంచిగా ఉంటుంది. సామాన్య ప్రజలు దీనికి షెడ్ వేసుకొని కోళ్ళను పెంచుకుంటారా లేదా, మేము పెంచుకునొచ్చా లేదా అనేది మనం జెన్యున్గా రైతులతానికే వెళ్ళి నేరుగా వెళ్ళి ఇవి మనం ఇంటర్వ్యూ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాము. మిగతా వాళ్ళను చూడవచ్చు మనకి ఎలా ఉంటుంది అనేది. ఇన్ని లక్షలు వచ్చినాయి, ఇంత వచ్చినావు అని చాలా అంటుంటారు. దీనిలో వచ్చే ప్రాఫిట్ ఎలా ఉంటుంది అండ్ మెయిన్ బేసిక్ ఏంది, తీసుకునే జాగ్రత్తలు ఏంది, మిగతా వాళ్ళను మంచిగా ఉంటుందా, వీటిని మీ సామాన్య రైతులను మనం పెంచుకునే విధానంగానే ఉంటుందా అనేది ప్రతి విషయం క్లారిటీ అడిగి తెలుసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? నమస్తే అన్న, నీ పేరేం పేరు?
తిరుమలేస్.
తిరుమలేసా. ఈ కోళ్ళ ఫారం షెడ్ అనేది ఎన్ని ఫీట్లు ఉంది అన్నది?
ఇది 320 ఫీట్లు ఉంది.
320 ఫీట్లు ఉందా? ఈ వెడల్పు వచ్చేసి ఎంత ఉంది?
30 ఫీట్లు ఉంది.
30 ఫీట్లు ఉందా? ఇది మనకి ఈ షెడ్ కొలతల ప్రకారంగా మనకి ఎంత ఖర్చు రావచ్చు?
ఇది జడ్చర్ల సైడ్ నుంచి రాణిపేట అని ఆ విలేజ్ లో ఉండే సెకండ్ హ్యాండ్ గా తీసుకున్నాం.
సెకండ్ హ్యాండ్ గా తీసుకున్నారా? ఈ షెడ్ వేయడానికి సుమారు ఎంత ఖర్చు వస్తుంది మనకి?
తేవడానికి ఏం తక్కువనే అవుతుంది. వేయడానికి ఖర్చుతో కూడుతూ మహా 12-13 లక్షల కాడికి 14, 15 లక్షల వరకు అవుతుంది.
ఒక 15 లక్షల వరకు అయితే అవుతుంది.
తేయడానికి 7 లక్షలు అయింది. వేయనికి అంత ఖర్చుతోన 14 లక్షల దాకా అయింది. ట్రాన్స్ఫారంకి 3 లక్షలు, 7 లక్షలు తేనికనే అయింది.
7 లక్షలు తేనికే అయింది. ఇవన్నీ సుమారు అన్ని ట్రాన్స్ఫారం అవి ఉండడం వల్ల.
ఈ షెడ్ వేయనిక మళ్ళీ ఓ 7 లక్షలు అవుతుంది. మట్టి కింద హైటు కొట్టించిన.
అట్లనా?
ఫస్ట్ షెడ్ వేసుకోవాలా. షెడ్ వేసుకొని కంపెనీ, ప్రీమియం కంపెనీ అని కొత్తకోట దగ్గర ఉంది బ్రాండ్, బ్రాంచెస్. ఆ బ్రాంచెస్ నుంచి టైఅప్ అయినాం. టైఅప్ అయ్యి కోళ్ళు సంవత్సరం అయ్యి ఈడకి.
ఇప్పుడు సంవత్సరం ఎన్ని సంవత్సరాలు నుండి పెంచుతున్నావు ఈ కోళ్ళని?
సంవత్సరం అయింది. సంవత్సరం మా స్టార్టింగ్ సంవత్సరం నుంచే ఇప్పుడు ఈడ వరకు.
స్టార్టింగ్ నుండి. ఇప్పటికి ఎన్ని బ్యాచ్లు అమ్మినావు ఇట్లా?
ఇట్లా బ్యాచ్లు ఇది 8వ బ్యాచ్.
బ్యాచ్లు? 8వ బ్యాచ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కంపెనీతో టైఅప్ అయిన తర్వాత మనకి వాళ్ళు ఏమేమి చెప్తారు జాగ్రత్తలు, ఎలా కంపెనీ వాళ్ళు ఏమి సూచన ఇస్తారు ఒక సామాన్య రైతులకి?
పరదలు, కొత్త పరదాలు ఉండాలి. కొత్త పరదాలు ఉండి బ్రూడింగ్ కట్టుకొని పిల్లల టైంలో వాళ్ళు షెడ్ ఫార్మర్ నీళ్ళు అని ఇస్తారు. మొత్తం నీటి షెడ్ నీట్ చేసుకోవాలా, మట్టి ఒకటే లెవెల్ చేసుకోవాలా. లెవెల్ చేసుకున్న తర్వాత వాళ్ళు వరిపట్టు కొట్టించుకున్న తర్వాత బ్రూడింగ్ కట్టుకొని, బ్రూడింగ్ కట్టుకున్న తర్వాత వాళ్ళు చూసి సూపర్వైజర్ అని వచ్చి చూసి ఆయన చూసి కోడి పిల్లలు పెడతాం మనం.
కోడి పిల్లలు పెడతాం. మొత్తానికి అన్ని వాటర్ సర్వీసింగ్లు కానీ ఈ కోళ్ళ షెడ్యూల్ కానీ సైడ్కి జాలితో పరదలతో అన్నీ వాళ్ళందరూ కన్ఫర్మేషన్ తర్వాత మన సూపర్వైజర్ వచ్చి ఇక్కడ ఐడెంటిఫై చేసిన తర్వాత కోళ్ళను అనేది మనకి పెంచుకోవడానికి సిద్ధంగా ఉంది షెడ్ అనేది చెప్తారేం కదా. చెప్పిన తర్వాత ఇప్పుడు వాళ్ళు చెప్పిన కొలతల ప్రకారంగా ఒకవేళ కోళ్ళు స్టార్టింగ్ మనకి ఎన్ని ఇచ్చినారు?
స్టార్టింగ్ 7,800 వరకు ఇచ్చినారు.
7,800 వరకు ఇచ్చినారు. వీటిలో తీసుకునే జాగ్రత్తలు ఏమేమి తీసుకుంటారు కోళ్ళని?
తీసుకోవడం బ్రూడింగ్ టైంలో 10 రోజులు ఉంటుంది. ఆ 10 రోజులు బాగా లైట్లు వేసుకొని పెన్సిల్ లైట్లు కానీ బొగ్గులు కానీ ఈ వాతావరణం బట్టి బ్రూడింగ్ చేసుకోవాలి.
మనకి దీంట్లో మనకు వచ్చే ఖర్చు ఎలా ఉంటుంది దీనికి? మామూలుగా ఈ షెడ్కి వేసుకోవడానికి మీరు సొంతమేనా లేకుంటే ఏమైనా గాసాలను ఏమైనా పెట్టినారా?
లేదు, సొంత ఓన్గా ఫార్మర్.
ఓన్ ఫార్మర్. మీకు ఒక సంవత్సరానికి వచ్చేసి ఎంతమంది పనర్లు అవుతుంటారు ఈ కోళ్ళకి?
ఏం లేదు, నేను నా భార్య
ఇద్దరే.
వీలైనప్పుడు ఆ అమ్మ వస్తుంది.
అమ్మ వస్తుంది. మీరే ఇదంతా దాన వేయడం కానీ నీళ్లు సప్లై చేయడం కానీ ఇట్లా కోళ్ళకి మనకి జాగ్రత్తలు ఏమేమి తీసుకుంటారు దీంట్లో ఎక్కువ?
ఇప్పుడు అవుట్ ఆఫ్ బయటకు లోపలికి రానిచ్చేది లేదు. ఎంత బండ్లు వచ్చినావంటే దానికి ఫార్మర్ నీళ్ళు స్ప్రే చేసి వాళ్ళు సూపర్వైజర్ వచ్చినా అంటే అక్కడిక్కడ షెడ్ తిరిగి వస్తారు కదా, వాళ్ళని బయట బ్లీచింగ్ పౌడర్ నీళ్ళు పెడతాం.
అవునవును,
ఆడ బ్లీచింగ్ పౌడర్లు కడుక్కొని లోపలికి వస్తారు.
లోపలికి వస్తారు. ఈ కోడిని తీసుకునే ఇంజక్షన్లు ఏమైనా వేస్తుంటారా ఇట్లా సూపర్వైజర్ అయినా మొత్తం?
వాళ్ళు చెప్పి వాళ్ళు మందు వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇచ్చినట్టు మనం వేస్తాం.
ఒక కోడి వచ్చేసి దానా ఎన్ని కేజీలు తింటుంది మనకు సైజు రావడానికి?
సైజు అనిక మా 3 నుంచి 4.5 వరకు, 4 కేజీల వరకు తింటుంది.
ఇది ఒక కోడి ఎన్ని రోజులకు వస్తుంది మనకి సైజుకి రావాలంటే?
ఈ సైజుకి 40 40 రోజులు, 40-45 రోజుల వరకు చెట్లు ఉంటాయి.
రోజులు. ఇప్పుడు సామాన్యంగా అంటే కోడి ఉంది కదా, ఈ కోడి వచ్చేసి ఇప్పుడు సైజుకి రావాలి అని అనుకుంటే ఎంత సైజ్, ఎన్ని రోజులకి ఎన్ని కిలోలు వస్తుంది?
40 రోజులకు వచ్చేసి 2.5.
వస్తాయి.
2.5 వస్తుంది కేజీస్. 45 రోజులకి కోడి తయారవుతుంది. వాళ్ళు ఇచ్చిన దానాలు, వాళ్ళు ఇచ్చిన మందులతో మీరు సప్లై చేసి కోడిని పెంచుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనకి రెవెన్యూ ఎలా ఉంటుంది ఈ కోడిలో మనకి పెంచుకోవడం? ఇదంతా ఓన్ మీదే కదా. ఇప్పుడు మనకు టన్నులకు వస్తుందా లేకుంటే మీకు ఎట్లా?
టన్నుల లెక్కనే, కేజీ లెక్క.
టన్నులకనేనా? ఇప్పుడు ఒక కేజీకి వచ్చేసి సామాన్యంగా అంటే ఇప్పుడు కంపెనీకి ఎంత పడుతుంది, మీకు ఎంత వస్తుంది అమౌంట్? పోయిన సంవత్సరం మనకి ఈ కోళ్ళని పెంచినావు కదా, అయితే మనకి ఎన్ని టన్నుల దాకా దిగుబడి అయింది దీనికి వచ్చేసి ఈ బ్యాచ్లో, పోయిన సంవత్సరం బ్యాచ్లో?
మన పోయిన మన బ్యాచ్కి 1,81,000 వచ్చింది బ్యాచ్.
1,80,000.
1,81,000.
అంటే టన్నుల?
17 టన్నులు అయిండే.
17 టన్నులు అయిందా? మొత్తం ఖర్చులు పోయి ఎంత మిగిలినాయి నీకు అన్ని పోగా?
కంపెనీ ఉంటుంది అంతా. మనకి ఫీడ్ దాని ఇస్తుంది. దాని ఇచ్చినాక మెడిసిన్స్ ఇస్తాం, అన్ని ఇచ్చి అన్ని వాళ్ళ పేమెంట్ కట్ చేసుకొని మనకి 1,81,000 రూపాయలు మనకి పేమెంట్ వేసిండ్రు.
1,80,000 81 ఇచ్చినారు.
81.
45 రోజుల్లో ఒక బ్యాచ్ అనేది మనకి పెంచి పెద్ద చేసి వాళ్ళకి ఇస్తే మనకి 1,80,000 దాకా అనుకో. మన ఒక సంవత్సరంలో మనకి ఎన్ని బ్యాచ్లు వస్తాయి ఇట్లా కోళ్ళు పెంచుకోవడం?
4, 5 ఓపిక. మనము ఎంత షెడ్డు రప్పడం నీట్ చేసుకొని రప్పడం పెట్టుకొని అడిగితే వాళ్ళు పిల్లలు పెడతారు. మనము కొద్ది నిర్లక్ష్యం ఉన్నప్పుడు 4, 5 వస్తాయి. రపరప కావాలన్నా ఓ రోజు 6 కూడా వస్తాయి.
మెయిన్గా దీన్ని తీసుకునే ప్రాఫిట్లో జాగ్రత్తలు, కోడికి ఎఫెక్ట్ ఏముంటది?
దీనికి ఎఫెక్ట్ అంటే స్పీడ్ మోషన్. స్పీడ్ మోషన్ బాగా చూసుకోవాలి. ఆ స్పీడ్ మోషన్ చూసుకున్నపోతే తిన్న దానికి వాటికి తేడా ఉంటుంది. మన రీసెంట్గా సిఎఫ్సి అని ఓ మందు వాడింటి. ఆ మందు వాడినప్పుడు కోడిపిల్ల తిన్న దానిని మోషన్ కానీ పర్ఫెక్ట్ కూర్చుంటుంది. మామూలుగా గట్టి మోషన్ చేయాలి, లూజ్ మోషన్ కానీ ఫీడ్ మోషన్ కానీ చేయకూడదు కోడి.
కోడి.
అప్పుడు మనం మోషన్ కరెక్ట్ చూసుకుంటే కోడి పిల్ల కూడా అనుకున్నంత గ్రోత్ ఉండదు.
ఉండదు. సూపర్వైజర్ వచ్చేసి మనకి ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంటాడు ఈ ఫీల్డ్కి అనేది?
డైలీ వస్తుంటాడు.
డైలీ డైలీ వస్తుంటాడా?
డైలీ
డైలీ వచ్చేసి ఇట్లా పరిశీలించి ఇట్లా సరైన జాగ్రత్తలు చెప్పి పోతుంటాడా?
పోతుంటాడు.
ఈ కోడి వచ్చేసి మనకి వాళ్ళు కంపెనీ వాళ్ళు తీసుకుపోతారు కదా మొత్తం, ట్రాన్స్పోర్ట్ ఖర్చు అంతా మనదేనా వాళ్ళదేనా?
వాళ్ళే వేసుకుంటారు, వాళ్ళే.
మొత్తం వాళ్ళదే.
ఓన్లీ లేబర్ పెట్టుకోవాలా లిఫ్టింగ్ అప్పుడు.
ఓన్లీ లేబర్ పెట్టుకోవాలా? అంటే ఈ తీసుకునే జాగ్రత్తలు మాత్రం ఈ విధంగా ఉంటుంది.
ఇట్లా షెడ్ డింకర్ కింద నీట్గా ఉంటేనే వాసన రాదు. లేదంటే కింద ఈ నీళ్ళ డింకర్ నీళ్ళు గారి స్మెల్ వస్తుంది. స్మెల్ రాకుండా ఉండాలంటే పొట్టు ఒరు పొట్టు బాగా డైలీ డైలీ దున్నాలి.
దీన్ని డైలీ డైలీ తినాలా. దీనికి వచ్చి ఇప్పుడు అమౌంట్ నా ఒకవేళ అంతా షెడ్ అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళు రైతులు తీసుకుపోతారా లేకుంటే మీరే ఏమైనా పొలానికి వేసుకుంటారా?
ఇది రైతులు తీసుకుపోతారు, మన పొలానికి వస్తుంది.
రైతులు వేసుకుపోతారు. ఆ రెవెన్యూన మనకు అమౌంట్ వస్తుంది.
మెయిన్గా దీనికి టెంపరేచర్ కానీ ఒకవేళ ఎండ ఎక్కువ కావడం కానీ ఇవన్నీ ఉంటాయి కదా, మీరు ఎట్లా గ్రహిస్తారు కోళ్ళు షెడ్ వేడిగా ఉందని చెప్పేసి పైన ఏమన్నా వాటర్ వేసి?
అరే పిల్లలు నోరు అది శ్వాస పీల్చుకున్నప్పుడు నోరు ఇప్పుడు ముక్కు ఉంది కదా, ఆ శ్వాస తీసుకున్నప్పుడు మంచిగానే మనం ఎకపోస్తామో కోడి పిల్ల కూడా ఆ టైపు ఎగపోస్తుంది. ఎగపోసినప్పుడు మనం అప్పుడు ఫీడర్లు కానీ ఫ్యాన్లు కానీ
చేసుకోవాలా?
చేసుకోవాలి.
ఈ బుట్టాలు అనేది మనకి ఉన్నాయి కదా, వాళ్ళే కంపెనీలో ఇస్తారా లేకుంటే మీరే కొనుక్కొచ్చుకోవాలా?
లేదు లేదు, ఓన్గా మనం కొనుక్కొచ్చుకోవాలి.
బాగానే సుమారు షెడ్ వేయడానికి బాగానే ఖర్చు ఉంటుంది. నీటర్ సప్లై మనకి కోడికి గంటలు గంటలు ఇస్తారా లేకుంటే ఎట్లా ఇస్తారు?
ఎనీ టైం నీళ్ళు ఉంటాయి.
ఎనీ టైం నీళ్ళే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇవి మనం కోళ్ళను అనేది ఏ విధంగా పెంచుకునాలా, మార్కెట్ విధంగా అనేది ఈ విధంగా ఉంటుంది. వాళ్ళు సూపర్వైజర్ అనేది మనకి రోజు డైలీ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇటు తీసుకునే జాగ్రత్తలు ఎలా తీసుకోవాలనేది మనకి డైలీ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు సూపర్వైజరు. మన కోళ్ళను అనేది బాగా మంచిగా చూసుకుంటే మనకి టన్నులు అనేది వీళ్ళకి ఉంటుందంట, టన్నులాకైతే ఉంటుంది. అయితే ఒక టన్నుకు వచ్చేసి వాళ్ళకి పర్సంటేజ్ ఎంత, కంపెనీ పర్సంటేజ్ ఎంత అనేది మనం చెప్పినాం కదా ఇందాక వీడియోలో. ఈ విధంగా చేసుకుంటే మనకి అనేది బాగుంటుంది. కోళ్ళను అనేది కొంచెం బ్యాచీలు మాత్రం మెయిన్ వచ్చేసి బ్యాచీలే. మనము బ్యాచీలు అనేది మనం తీసుకునే జాగ్రత్తలు మంచి తీసుకొని కోడిని మంచిగా పెంచుకుంటే బాగా రెవెన్యూ ఉంటుంది. ఈ కోళ్ళ ఫారం షెడ్యూల్ అయితే మనం బ్యాచీలు కనుక గబ్బు లేపుకున్నామంటే కనుక వాళ్ళు కంపెనీలు కోలియరు, మనకి అమౌంట్ కూడా లాస్ అయిపోతుంది. ఎందుకంటే భారీ బడ్జెట్తో మనం షెడ్ ఏర్పాటు చేసుకొని డైలీ మనకు ఒక ఇద్దరు దీంట్లో పని చేయాలన్నట్టు షెడ్లో చేసుకుంటే మంచిగా మనకు కోడి అనేది వెయిట్ ఎంత ఎక్కువ వస్తే అంత అమౌంట్ అనేది మనకి కంపెనీకి పోతుంది. ప్లస్ వీళ్ళకి కూడా యాడ్ అవుతుంది, అమౌంట్ కూడా యాడ్ అవుతుంది. వీళ్ళు ఇచ్చే దానాలు అవన్నీ తీసుకునే జాగ్రత్తలు అన్నీ తీసుకున్నాం కాబట్టి ఈ విధంగా అయితే ఉంటుంది. మనం ఇందాక వీడియోలో అన్నగారు చెప్పినట్టు కోళ్ళను అయితే ఈ విధంగా పెంచుకుంటేనే బాగుంటుంది అనేది చెప్తున్నాడు. ఒకవేళ కొత్త వాళ్ళ కన్నా ఫీల్డ్లోకి దిగాలనుకుంటే కొంతమంది అనుభవపూరిత వ్యక్తులతో ఆలోచన చేసి మీరు దిగాల.
లక్షలలో చేస్తాం కదా, లక్షలలో పెట్టుబడి పెట్టినప్పుడు దానికన్నా ఫస్ట్ లీజుకి వేసుకోండి ఒక షెడ్డు. ఆ లీజు వేసుకొని మీకు ఏందనేది అర్థమవుతుంది. అప్పుడు నువ్వు షెడ్డు చేసుకున్నా కూడా ఓన్గా పెట్టి వేసుకున్నా కూడా నీకు అమౌంట్ అనేది బాగుంటుంది, తెలుస్తుంది నీకు కూడా షెడ్ వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేది కూడా అర్థమవుతుంది.
కొంచెం బాగుంటుంది, అదే కొత్త వాళ్ళు ఎవరైనా కానీ చూసే వాళ్ళు ఏమైనా కోళ్ళ ఫారం షెడ్ మీద ఎవరైనా ఇంట్రెస్ట్ కానీ చూపించే వాళ్ళు ఉంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏం చేయాలంటే షెడ్ అనేది తీసుకోవాలి. రెంట్కి తీసుకొని కోళ్ళను అనేది పెంచుకొని మనకు చూస్తే అమౌంట్ కూడా కొంచెం ఎంత మిగులుతుంది, మనకి ఎంత ఖర్చు వస్తుంది అనేది ఒక ఐడెంటిటీ వస్తుంది. ఎవరో చూసినారు, ఎవరో పెట్టినారు, ఇన్ని లక్షలు వస్తున్నామంట అని చెప్పేసి మీరు కంగారు పడి కొత్తగా షెడ్ ఏర్పాటు చేసుకొని మీరు ఆగమయ్యే పరిస్థితి అయితే కనపడకండి, పెట్టుకున్నాకండి. దీంట్లో బాగానే ఉంటుంది. మంచిగా పెంచుకుంటేనే బాగుంటుంది, లేకుంటే బాగుండదు. కాబట్టి మీరు పెట్టిన అమౌంట్ ఉన్న లాస్ అయ్యే పరిస్థితి కనబడుతుంది లాస్ట్కి. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి మీరు దిగాలనుకుంటే దిగండి ఈ ఫీల్డ్కి. ఈ కోళ్ళ పెంపకం అనేది చాలా మంచిగానే ఉంటుంది. కాకపోతే కనుక మనకి షెడ్ వేసుకోవడమే చాలా మెయిన్ వచ్చేసి ఖర్చు చాలా ఎక్కువ అవుతుంది అన్నట్టు. ఈ బ్యాచ్లు ఒక సంవత్సరంకి వచ్చేసి 4 బ్యాచ్లు 5 బ్యాచ్లు అట్లా దిగుతాయి. మనకు ఒక కోడి పెరగడానికి సుమారు టైం వచ్చేసి 45 రోజులు అవుతుంది. ఆ 45 రోజుల లోపునే మనకు కోడి వెయిట్ తెచ్చుకోవాలా, మంచిగా చూసుకోవాలా, మంచిగా ఉండాలా. ఈ వీడియో కన్నా మీకు ఎలా అనిపించిందో ఒకసారి మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ మనకి ఇంకా నెక్స్ట్ ఉన్న వీడియోలో మంచి మంచిగా వస్తుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? స్టార్ట్.
షెడ్ అమౌంట్ ఎంత వస్తుంది అంత వస్తుంది అని షెడ్ వేసుకోవడం కాదు. మీరు తాను షెడ్ రెంట్కి వేసుకొని చేసి తర్వాత మీకు దాంట్లో పేమెంట్ మనకు డబ్బులు ఎంత వస్తాయి, పేమెంట్ ఎంత వస్తుంది అని మీ ప్రాపర్టీ గురించి నీకు అర్థమవుతుంది. తర్వాత అప్పుడు నువ్వు సొంతం వేసుకోవాలన్నా వేసుకోకూడదు అనేది నీకే ఓన్గా అర్థమైపోతుంది.